మరి నిజామాబాద్ డిస్ట్రిక్ట్ లో ప్రెసిడెంట్ మన నిత్యానందం సార్, వారిది గుప్తాలో స్కూల్ ఉంది, గుప్తాలో స్కూల్ ఉంది. మన ప్రోగ్రామ్ చూడటానికి అని చెప్పి సార్ ఆర్మూర్ దగ్గర ఉంటుంది గుప్తా అని చెప్పి అక్కడి నుంచి వచ్చారు. ఒక 2 నిమిషాలు మీరు చూసిన దాని గురించి ఒకసారి.
అందరికీ నమస్కారం, జై భారత్. పిల్లలు చాలా బాగా చేశారు. నాకు తెలిసి ఇలాంటి మెథడ్స్ మంచి మంచి కార్పొరేట్ స్కూల్లో కూడా కనిపించవు. అంటే ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, నేను చాలా స్కూల్స్ విజిట్కి వెళ్తాను, రెగ్యులర్ ఇన్వైట్ చేస్తాను, చాలా స్కూల్స్కి వెళ్తాను, చాలా విజిట్ చేస్తాను, చాలా మెథడ్స్ అబ్జర్వ్ చేస్తాను. కానీ ఇలాంటి మెథడ్స్ అనేది కేవలం జనార్దన్ సార్ ఉన్న స్కూల్లోనే సాధ్యమవుతుంది. మీరు వాస్తవంగా చెప్పాలంటే చాలా అదృష్టవంతులు ఈ మన మల్లారెడ్డి మెమోరియల్ స్కూల్లో చదివాడు. ఎందుకంటే సార్ ఇక్కడ ఓన్లీ ఎడ్యుకేషన్ కాకుండా ఎథిక్స్ విషయంలో కానీ, కొత్త కొత్త మెథడ్స్ విషయంలో కానీ చాలా రీసెర్చ్ చేస్తారు. మొత్తం త్రూఅవుట్ స్టేట్ మొత్తం తిరుగుతూ ఉంటారు. ఎక్కడ మంచి మెథడ్ ఉంది, నా స్కూల్కి నా పిల్లలకి ఇంకా ఏం బాగా చెప్పాలి, ఎట్లా చెప్పాలి, మంచి మెథడ్స్ ఎట్లా రావాలి, మంచి అవుట్పుట్ ఎట్లా రావాలని చెప్పేసి చాలా వర్క్ చేస్తారు. ఆయన సేవలు మా TRSMAకి చాలా హెల్ప్ అవుతున్నాయి. ఇప్పుడు మీకు తెలుసు లేదు, ఈ సమ్మర్లో ఒక సుమారు 500 మంది టీచర్లకు ఆయన ట్రైనింగ్ ఇవ్వబోతున్నాడు. అంటే మీకు ఆయన వాల్యూ తెలియదు కాబట్టి నేను చెప్తున్నాను. ఆయన సేవలు మేము బాగా యూజ్ చేసుకుంటాం. మోరోవర్ ఆయన డబ్బులకు వాల్యూ ఇవ్వడు, బాగా ఖర్చు పెడుతూ ఉంటాడు. ఇటువంటి ఇన్ఫ్రా కానీ ఇటువంటి మెథడ్స్ కానీ మీకు నిజామాబాద్లో చాలా స్కూల్ విజిట్ చేస్తారు. మంచి మంచి కార్పొరేట్ స్కూల్లో కూడా ఇటువంటి మెథడ్స్ లేవు, ఇటువంటి ఇన్ఫ్రా లేవు. ఆయన మొత్తం రీసెర్చ్ చేస్తూ ఉంటాడు. ఆయన ఉద్దేశం ఏంటంటే పిల్లల్ని అన్ని రంగాల్లో పర్ఫెక్ట్ చేయడం. ఇప్పుడు ఇందాక చెప్పిండు ఎండలు ఆడితే డి విటమిన్ రావాలని చెప్పేసి, ఆయన హెల్త్ విషయంలో కూడా కాన్షియస్ తీసుకుంటాడు. హెల్త్ విషయంలో కూడా పిల్లల హెల్త్ విషయంలో కానీ మోరల్స్ విషయంలో కానీ బాగా ఆలోచిస్తాడు, బాగా ఇంప్లిమెంటేషన్ చేస్తాడు. అంటే ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలించి ఒక విద్యార్థి పరిపూర్ణంగా ఎలా తయారు కావాలి, మోరల్గా కానీ, ఆధ్యాత్మికంగా కానీ, ఫిజికల్గా కానీ, వాటి ఫ్యూచర్లో ఏం కావాలనుకుంటున్నాడు, ఈ విషయంలో చాలా ఫోకస్ చేస్తాడు. ఆయన మేమాత్రం, నేను అసలు గెస్ట్గా యాక్చువల్గా ఆయన ఒక బ్రదర్ లెక్క నేను ఆయనను మేము ఆదర్శంగా తీసుకొని మా స్కూళ్ళలో ఆయన విషయాలు చాలా ఇంప్లిమెంట్ చేస్తున్నాం. అట్లాగే ఇక్కడ ఇంప్లిమెంట్ అవుతున్న చాలా విషయాలు కూడా రేపు జిల్లాలో చాలా స్కూళ్ళలో ఇంప్లిమెంట్ కాబోతున్నాయి. ఎందుకంటే దానికి జనార్దన్ సార్ గారి కర్త కర్మ క్రియ ఎంపిక తీసుకున్నారు. అట్లాగే ఇంకా ఈ స్కూల్ అభ్యున్నతికి, డెవలప్మెంట్కి పాటుపడతారని ఆశిస్తున్నాను. Thank you Janardhan sir, thank you staff and thank you childrens very much. Thank you.